శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి ఈ 2025 జూలై 10వ తేదీ గురువారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి వ్యక్తులు మీ అవసరాన్ని గ్రహిస్తూ మీరు మాత్రం పనులను చేయండి. తప్పకుండా మీకు అయితే విజయం దొరుకుతుంది. ఆటంకాలు ఎదురవుతాయి, మీరు అయితే దానిని బుద్ధిబలంతో ఎదుర్కోవాలి. అనవసర ఖర్చులు కనిపిస్తూ ఉన్నాయి, వాటికి దూరంగా ఉండే ప్రయత్నం అయితే మీరు చేసుకోవాలి. మేషరాశి వ్యక్తులు రేపటి రోజున మీరు ఎవరితోనూ కూడా విభేదాలు అనేవి రానివ్వకండి. సామరస్య ధోరణితో మీకు ఉండే ఇబ్బందులు అనేవి తప్పకుండా తొలగిపోతాయి. మీకు మంచి నిర్ణయం ద్వారా శుభాలు చేకూరతాయి. ముఖ్యంగా ధన లాభం కనిపిస్తూ ఉంది. ప్రతి అడుగు కూడా ఈ మేషరాశి వారు అయితే ఆచితూచి వేయండి. తెలియని ఖర్చులు ఎదురవుతాయి. రేపటి రోజున మీరు ఎవరిని కూడా నమ్మకూడదు. బాధ్యతలను మీరు స్వయంగా శ్రద్ధతో నిర్వహించాలి. శత్రుపీడ వెంటాడుతూ ఉంది. కుటుంబ సభ్యుల ద్వారా మీకు అయితే మేలు జరుగుతుంది. రేపటి రోజున ఈ మేషరాశి వ్యక్తులకు ప్రయత్నాలు ముందుకు సాగుతాయి, తప్పకుండా ఫలిస్తాయి. దైవబలంతో మీకు ఒక మేలు జరుగుతూ ఉంటుంది. శుభప్రదంగా కాలం అయితే ముందుకు సాగుతుంది. మీరు మీ అవసరాలను దృష్టిలో పెట్టుకుని పనిచేస్తే తిరుగులేని విజయాలను అందుకుంటారు. ప్రశంసలను మీరు పొందుతారు. దగ్గరి వారికి సహాయం చేయడం ద్వారా సంతృప్తి మీకు లభిస్తుంది. ఇక ఉద్యోగ వ్యాపారాలలో విజయం లభించబోతూ ఉంది. ఆత్మవిశ్వాసం అయితే మీకు ముందుకు నడిపిస్తుంది. మీరు ఆర్థికంగా పుంజుకుంటారు. శ్రేష్టమైన శుభకాలం మీకు నడుస్తూ ఉంది. ఆశయం నెరవేరుతుంది. ధైర్యంగా తీసుకునే నిర్ణయాలు తప్పకుండా ఫలితాన్ని అందిస్తాయి. సకాలంలో మీరు సరైన నిర్ణయం తీసుకుంటే విజయం మీ సొంతం అవుతుంది. రేపటి రోజున దైవానుగ్రహంతో ఒక పనిలో మీరు అయితే లాభపడతారు. సంపదలు సమకూరుతాయి. గౌరవప్రదంగా జీవితం ఉంటుంది. మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థికంగా మేలు జరుగుతుంది. కృషితో లక్ష్యాన్ని చేరతారు. అడుగడుగునా అవరోధాలు కనిపిస్తూ ఉన్నాయి. చక్కటి ఆలోచనలతో మీరు అయితే వాటిని అధిగమిస్తారు. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.